ఉప ఎన్నికలో నవీన్ యాదవ్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించినందుకు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరికీ మా వర్ని మండల్ కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ ఉప ఎన్నిక అనేది ఒక నిశ్శబ్ద విప్లవంలాగా సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీని, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ చేసిన జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు విఘ్నతతోటి 200 యూనిట్లు ఉచితంగా ఇస్తున్నందుకు, గ్యాస్ సిలిండర్లకి సబ్సిడీ ఇస్తున్నందుకు, మహిళలకి ఉచిత బస్సు సదుపాయం కల్పించినందుకు, ఈరోజు రైతులకి కాంటాలు పెట్టి ధాన్యం రైతుల దగ్గర నుండి సేకరిస్తున్నందుకు, సేకరించిన 3 రోజుల్లో సబ్సిడీ పైసలు 500 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నందుకు, ఈ రోజు ఇచ్చిన ఈ నవీన్ యాదవ్ గారి విజయం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్న ప్రజలకి అనుకూలమైన విధానాలు చేయటంలో అమోఘమైన పాత్ర పోషిస్తున్నందుకు దీనికి ఇది నిదర్శనం, ఈ విజయం నిదర్శనమని ఈరోజు మేము తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఎంతో మంది జాతీయ పార్టీ బీజేపీ కూడా పోటీ చేసింది, డిపాజిట్ దక్కల. వాళ్ళు వచ్చి వాళ్ళు రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. టీఆర్ఎస్ పార్టీ మొత్తం రాష్ట్రంలో శ్రేణులందరినీ మోహరించింది. అయినా సరే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నవీన్ యాదవ్ గారి గెలుపు అనేది కాంగ్రెస్ పార్టీకి కిక్ ఇచ్చే టానిక్. ఇన్ని అభివృద్ధి పథకాలు చేస్తున్నందుకు, ఒక సినిమాలో కిక్ ఉంటుంది చూసారా, ఆ కిక్ టైపులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి భవిష్యత్తులో ఇంకా తెలంగాణ ప్రజలకి, రైతాంగానికి ఇంకా మంచి మంచి పథకాలతోటి సేవ చేయడానికి ఇది ఈ విజయం నాంది అని తెలియజేసుకుంటూ, వర్ని మండల ప్రజలందరి పక్షాన గౌరవ శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారికి, కాసుల బాలరాజు గారికి, గౌరవ పోచారం భాస్కర్ రెడ్డి గారికి తెర వెనుక ఉండి ఈ విజయంలో ముఖ్య భూమిక పోషించిన ఈ ముగ్గురికి కూడా మేము వర్ని మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. పార్టీ జిందాబాద్.